పెద్దపల్లి జిల్లాలో గ్రామ పంచాయతీ విధులను ప్రత్యేక అధికారులు పకడ్బందీగా నిర్వహించాలి. ప్రత్యేక అధికారులతో గ్రామ పంచాయతీల పాలన అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించిన జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్. పెద్దపల్లి జిల్లా గ్రామ పంచాయతీ విధులను ప్రత్యేక అధికారులు పకడ్బందీగా నిర్వహిస్తూ ప్రజలకు అందే సేవల్లో ఇబ్బందులు రాకుండా అప్రమత్తంగా ఉండాలని, నూతన పంచాయతీరాజ్ చట్టం ప్రకారం విధులను ప్రత్యేక అధికారులు కట్టుదిట్టంగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో గ్రామ పంచాయతీలకు నియమించిన ప్రత్యేక అధికారులతో గ్రామ పంచాయతీ విధులు, నూతన పంచాయతీరాజ్ చట్టం తదితర అంశాలపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, ఈ కార్యక్రమంలో జిల్లా పంచాయతీ అధికారి చంద్రమౌళి, జిల్లా పరిషత్ CEO Srinivas, DRDO Sridhar, RW, SPR, machine Bhagiratha అధికారులు, ట్రైనర్లు, DTM Surender, DLPO Rambabu, SBM రాఘవులు, DPM Rajak, GP ప్రత్యేక అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అండర్స్టాండ్, మనం ఏదో outside your duty you're doing more duty, మంచి పనులు. సో అది అర్థం చేసుకోక అనవసరంగా ఫింగర్ పాయింటింగ్ అలవాటు ఉన్న వాళ్ళు ఫింగర్ పాయింటింగ్ చేయడానికి ట్రై చేస్తారు. నా దగ్గర డిపిఆర్ గారు రోజు 10-15 ఆర్టికల్స్ పంపిస్తుంటారు. దాంట్లో 10-12 నేను పైన అనేది గమనించాను. You're all very experienced అండి. చట్టం కొత్తది కాబట్టి అవసరం ఉన్న వాళ్ళు ఒకసారి ఆ సర్క్యులర్ మళ్ళీ చూసుకోండి. రెండోది, ఇప్పుడు గవర్నమెంట్ ప్రయారిటీ ఇచ్చింది మనకి sanitation and drinking water. Sanitation is nothing అండి. అందరు దీంట్లో మనం మంచో చెడో అనుభవిస్తాం, కానీ దీని గురించి ఏం చేయాలి, ఎలా చేయాలి చాలా మంది వేరే వాళ్ళ బాధ్యత అనుకుని వదులుతుంటారు. చాలా వరకు నేను కూడా చూసింది, నాకు పని చేసే కాలేజ్ ఆఫీసర్స్ కూడా పేరు తీసుకోకుండా చాలా మంది తహసీల్దార్ ఎక్కడ ఉన్నారు, రీజన్ is దీనికి ఉన్న బెనిఫిట్ చాలా మంది గమనించారు. Mostly outside PR and sanitation నుంచి హెల్త్, హెల్త్ నుంచి హాస్పిటల్ ఖర్చు, హాస్పిటల్ ఖర్చు నుంచి పావర్టీ, పావర్టీ నుంచి ఎదగాల్సింది, ఎదగాల్సింది మళ్ళీ ఎడ్యుకేషన్, ఎడ్యుకేషన్ నుంచి మళ్ళీ ఉద్యోగం, ఉద్యోగం నుంచి మళ్ళీ అవకాశం, అవకాశం నుంచి మళ్ళీ ఒక ఫ్యామిలీ చూస్తారు. ఆలోచన కొంచెం వెనకాల వెళ్ళి మొత్తం స్కోప్ని గమనించే వాళ్ళు శానిటేషన్ నుంచే ఒక కంట్రీ ప్రోగ్రెస్ ఉంటుందని గమనిస్తారు. ఎప్పుడు వేరే కంట్రీకి ట్రావెల్ చేసినప్పుడైనా, వేరే ప్రాంతానికి ట్రావెల్ చేసినప్పుడు ఫస్ట్ ఏం చూస్తారు? చెత్త పడి ఉంటే ఏమనుకుంటాం? చెత్త లేనప్పుడు మెచ్చుకొని వస్తాం, అరే చాలా మంచి సొసైటీ ఇది, చెత్త వేయరు అంటారు. జపాన్ లాంటి వాళ్ళు, యూరోప్ లాంటి వాళ్ళు. మొదలైన చెత్త నుంచే కదా ఇంప్రెషన్. ఆ అవకాశం మనకు దొరికింది కదా, చేయాలి.